అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-17 విందాం. శ్రావ్య హర్షనలా షవర్ కిందకు లాగేయడంతో హర్ష కళ్ళు తెరిచి చిరుకోపంగా శ్రావ్య వైపు చూశాడు. అది చూసి శ్రావ్య కొంచెం భయంగా హర్ష ఎక్కడ తన్ను కొట్టేస్తాడన్న భయంతో ఒక్కడుగు వెనక్కి వేసి అక్కడ పడున్న సోప్ పైన కాలు వేసి వెనక్కి పడబోతుండగా అది చూసిన హర్ష తను పడకుండా తన నడుం చుట్టూ చేయి వేసి ఒక్కసారిగా తన మీదకు లాక్కున్నాడు. ఆ ఫోర్స్కి శ్రావ్య వెళ్ళి హర్షం చుట్టుకుంది, ఎక్కడ పడిపోతానో అన్న భయంతో. ఆ భయంతో తన పెదవులు సన్నగా వణుకుతుంటే హర్ష ఏదో ట్రాన్స్లోకి వెళ్ళిపోయినట్టు శ్రావ్య అధరాలను అలానే చూస్తూ వాటిని అందుకోవాలనిపించి శ్రావ్య ముందుకొస్తూ హర్ష తన చేతిని శ్రావ్య మెడ దగ్గరకు పోనిచ్చి ఇంకో చేతితో నడుంపై వేసి గట్టిగా ప్రెస్ చేస్తూ శ్రావ్య అధరాలకు దగ్గరగా వచ్చి వాటిని అందుకునేలోపు శ్రావ్య హర్షను ఒక్క తోపు తోసింది. ఆ ఫోర్స్కి హర్ష ఈ లోకంలోకి వచ్చి పడకుండా తను తాను నిలదొక్కుని శ్రావ్య వైపు చూసి ఇంతకు ముందు తనేం చేయబోయాడో గుర్తొచ్చి ఛ అనుకుని కోపంగా అక్కడున్న గోడకు తన చేతిని గట్టిగా గుద్దాడు. లక్కీగా ఈసారైతే బ్లడ్ రాలేదు, కానీ తన మీద తనకే చెప్పలేనంత కోపం వచ్చింది. శ్రావ్య హర్షను చూస్తూ తన నడుము వైపు చూపించి, చూడండి నా నడుముని ఎంత గట్టిగా పట్టుకున్నారో, ఎంత ఎర్రగా కందిపోయిందో చూడండి, నాకు నొప్పి వస్తోంది అని చెప్పి ఏడుమొహం పెట్టుకుంది. హర్షకు తను చేయబోయిన పనికి అలానే శ్రావ్య నొప్పికి బాధపడుతుండడంతో తన మీద తనకే కోపం వస్తుంటే చాలా అసహనంగా అనిపిస్తోంది. హర్ష తన మనసులో, నేను ఇలా ఎలా ప్రవర్తించగలిగాను, నేను కంట్రోల్ లేకుండా ఇలా పిచ్చి పనులు చేస్తే తర్వాత చాలా బాధపడాల్సి వస్తుంది, అందుకే నేను కొంచెం జాగ్రత్తగా ఉండాలనుకుని శ్రావ్య దగ్గరికి వెళ్ళి షవర్ ఆఫ్ చేసి ఆమె చుట్టూ టవల్ కప్పి డ్రెస్సింగ్ రూమ్లోకి తీసుకెళ్ళి ఆమె డ్రెస్ కబోర్డ్ నుంచి ఒక నైటీ తీసి శ్రావ్యకిస్తూ, ఆ తడిచిపోయిన బట్టలు విప్పేసి బుద్ధిగా ఈ నైటీ వేసుకుని బయటకు రా, నేను బయటే ఉంటానని చెప్పి బయటకు వెళ్ళిపోతుంటే వెంటనే శ్రావ్య, నో నాకు వేసుకోవడం రాదు, మీరే వేయండి అని కాల్ చేసింది. దాంతో హర్ష ఇంకెంత చెప్పినా తను వినదని కళ్ళు మూసుకుని, సరే ముందు డ్రెస్ విప్పే అన్నాడు. శ్రావ్య సరే అని చెప్పి బ్లౌజ్ తీయడాన్ని చూసింది. కానీ బ్యాక్ హుక్స్లు రాకపోవడంతో ఆ విషయం హర్షకు చెప్పింది. అది విన్న హర్ష, దేవుడా ఏంటయ్యా నాకు ఈ పరీక్ష అనుకుని అలానే కళ్ళు మూసుకుని శ్రావ్యకి ఎక్కడా టచ్ అవ్వకుండా తనకి డ్రెస్ చేంజ్ చేసి రూమ్లోకి తీసుకొచ్చి హెయిర్ డ్రయర్తో తన జుట్టు ఆరబెట్టి తన సోఫాలో కూర్చోబెట్టి తను కూడా ఫ్రెష్ అప్ అయి వచ్చి భోజనం ప్లేట్ తీసుకుని, ఇప్పుడు దీన్ని భోజనం చేయమన్నా కూడా రాదంటుందేమో అనుకుని తనే కలిపి శ్రావ్యకు తినిపిస్తూ తను కూడా తినేశాడు. తర్వాత శ్రావ్యని తీసుకెళ్లి మంచంపై పడుకోబెట్టి బుద్ధిగా పడుకో అని చెప్పి రూమ్ డోర్ క్లోజ్ చేసి కిందకు వెళ్ళాడు. అప్పటికే పద్మ తప్ప అందరూ ఇంటికొచ్చి పార్టీ వలన వచ్చిన అలసటతో వెంటనే నిద్రపోయారు.
సరిగ్గా అప్పుడే ఇంట్లోకి వస్తున్న పద్మను చూసి హర్ష ఆమె దగ్గరికి వెళ్ళి, ఏమైంది వదినా, రిపోర్ట్స్ వచ్చాయా? రిపోర్ట్స్లో ఏమొచ్చింది? అంతా నార్మల్గానే ఉంది కదా? లేదు హర్ష, శ్రావ్యకి ఎవరో బీర్లో డ్రగ్ కల్పించారు. అది తాగడం వల్లనే తనలో విచిత్రంగా బిహేవ్ చేసింది. నీకు అర్థమయ్యేలా చెప్పాలంటే ఆ డ్రగ్ వలన మనలోని ఫీలింగ్స్ ఎక్కువైపోతాయి. వాటిని కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టం. అండ్ ఆ డ్రగ్ మందులో కలిపితేనే బాగా ఎఫెక్ట్ చూపిస్తుంది. సో శ్రావ్య మందు ప్లస్ డ్రగ్ తీసుకోవడం వల్లనే అలా బిహేవ్ చేసింది. వాళ్ళ వదిన మాటలు విన్న హర్షకు చాలా కోపం వచ్చింది. శ్రావ్యకు ఆ డ్రగ్ ఇవ్వాల్సిన అవసరం ఎవరికుంది అనుకుంటూ పద్మతో, అవును వదినా, నాకు ఒక డౌట్. శ్రావ్య మార్నింగ్ లేచాక ఇవన్నీ తనకు గుర్తుంటాయా? ముందైతే గుర్తురావు హర్ష, కానీ గుర్తు తెచ్చుకోవడానికి ట్రై చేస్తే మెల్లిగా అన్నీ గుర్తొస్తాయి. సరే వదినా, ఇకుంటానని చెప్పి హర్ష వెళ్ళిపోతుండగా పద్మ హర్షను ఆపి, మరిదిగారు, మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఇప్పుడు శ్రావ్య పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. తను నీకు ఇష్టం లేదని నీకు దగ్గర కాలేక, అలానే తనలోని ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోలేక చాలా ఇబ్బంది పడుతూ ఉండుంటుంది. అందుకని నువ్వెలాగో తన హస్బెండ్వే కాబట్టి అని ఇంకేం చెప్పాలో తెలియక నాంచుతూ ఉంటే హర్షకు విషయం అర్థమై మాట మారుస్తూ, సరే వదినా, చాలా టైం అయింది, మీరు వెళ్ళి పడుకోండి, నాకు కూడా నిద్ర వస్తుందని చెప్పి అక్కడి నుంచి తన రూమ్కి వెళ్ళిపోయాడు. హర్ష వెళ్ళిపోగానే పద్మ దగ్గరకు ప్రణయ్ వచ్చి, ఏంటి పద్మ వాడికి అలా చెప్పావు? ఇప్పుడు నిజంగానే వాడు శ్రావ్యకి దగ్గర కాకపోతే తనకు ప్రాబ్లం అవుతుందా అని అడిగాడు ప్రణయ్. అలాంటిదేం లేదండి, శ్రావ్యకి ఫీలింగ్స్ కలుగుతాయి, కానీ వాళ్ళు దగ్గర కాకపోయినా ప్రాబ్లమే ఉండదు. కానీ నేను ఎందుకు అలా చెప్పానంటే మీ తమ్ముని చూస్తూ ఉంటే ఆ చరిత్రని తలుచుకుంటూ శ్రావ్యని ఎప్పటికీ యాక్సెప్ట్ చేసేలా లేడు. అందుకే ఇలా చెప్తేనన్నా హర్ష శ్రావ్య ప్రాబ్లం అర్థం చేసుకుని ఇద్దరూ ఒకటవుతారేమో అనిపించింది, అందుకే అలా చెప్పాను. అది విన్న ప్రణయ్, వామ్మో వామ్మో, నువ్వు డాక్టర్వా లేక బ్రోకర్వా, ఈ ప్లాన్స్ ఏంటే అన్నాడు. దాంతో పద్మ కోపంగా, నన్నే బ్రోకర్ అంటారా? తమ్ముడు కాపురం చక్కదిద్దడం తెలియదు కానీ నాకు పేర్లు పెడుతున్నారా? ఈ రోజున ఒంటి మీద చెయ్యేయండి, అప్పుడు చెప్తాను మీ పని అని తన రూమ్కి వెళ్ళిపోయింది. దెబ్బకి ప్రణయ్ బాబు బిక్కమొహం వేసుకుని, అమ్మో బంగారం, ఇంత చిన్న మాటకి అంత పెద్ద శిక్ష, ఇది కాకుండా వేరే ఏదైనా చెప్పు చేస్తానని పద్మను బ్రతిమాలుకుంటూ తన వెనకే వెళ్ళాడు. పైకి వెళ్ళిన హర్ష అసలు శ్రావ్యకు ఆ డ్రగ్ కలిపి ఇవ్వాల్సిన అవసరం ఎవరికుందని అనుకుంటూ ఉండగా తనకు సడన్గా బ్యారర్ వచ్చి తన డ్రింక్ తీసుకోమండం, తను తీసుకోబోతే అతను కూలింగ్ తక్కువ ఉందని చెప్పి వేరే డ్రింక్ అతనే తీసివ్వడం, అది తను తాగకుండా శ్రావ్యకు పంపడం సడన్గా గుర్తొచ్చి వెంటనే, ఓ గాడ్, ఆ డ్రగ్ శ్రావ్య కోసం కలిపింది కాదు, నా కోసమే కలిపారు.
బట్ ఎవరై ఉంటారు అని ఆలోచిస్తూ, ఒకవేళ నా శత్రువులు ఎవరైనా నన్ను అందరిలో బ్యాట్ చేయడానికి అది తాగితే నేను అమ్మాయిలతో మిస్బిహేవ్ చేస్తానని అలా చేసుంటారా అనుకుని, రేపు ఒకసారి అక్కడికి వెళ్ళి మొత్తం తెలుసుకోవాలి. దీన్ని అంత ఈజీగా వదిలేయకూడదు. అసలే చరితను కూడా ఎవరో గదిలో కావాలని లాక్ చేశారని కూడా చెప్పింది అనుకున్నాడు హర్ష. హర్ష రూమ్కి వెళ్ళి శ్రావ్య వైపు చూశాడు. తను కళ్ళు మూసుకుని ఉండడం చూసి తన మనసులో, ఈ అమ్మాయి ఆ డ్రగ్ ఎఫెక్ట్లో ఉండి కూడా తన్నెవరో పరాయి వాళ్ళు టచ్ చేస్తే చాలా కంపరంగా ఫీల్ అయి ఇద్దరినీ కుమ్మేసిందే కానీ ఆ ఎఫెక్ట్లో కూడా నన్ను కాకుండా పరాయి మగాన్ని టచ్ చేయనివ్వలేదు. నిజంగా ఈ అమ్మాయి చాలా గ్రేట్ అనుకుని శ్రావ్య పక్కకు వెళ్ళి పడుకుని ఆమె చెంపపై చెయ్యి వేసి తనకు తెలియకుండానే తన మనసులో, నువ్వు నాకు చరిత కన్నా ముందే ఎందుకు పరిచయం కాలేదు అని అనుకున్నాడు. శ్రావ్య మాటలు విన్నట్టుగా కళ్ళు తెరిచి హర్ష వైపు చూస్తూ, ఆ దేవుడు ఎవరిని ఎప్పుడు ఎలా కలుపుతాడో ఎవరికీ తెలియదండి అంది శ్రావ్య. దాంతో హర్ష ఒక్కసారిగా షాక్ అయి, ఓయ్, నేను మనసులో అనుకున్న మాటలు నీకెలా వినపడ్డాయి? శ్రావ్య తన హార్ట్ దగ్గర చేయి పెట్టుకుని చూపిస్తూ, ఇక్కడ ప్రేమ ఉంటే ఎదుటివారి మనసులో ఏమున్నా మనకు తెలిసిపోతుంది. దాంతో హర్ష మళ్ళీ షాక్ అయి, వాట్, నువ్వు నన్ను ప్రేమించావా? నేనే నీ భర్తనని నీకు తెలిసి 2 రోజులే కదా అయ్యింది. ఆ మాటకి శ్రావ్య ఏం మాట్లాడకుండా పకపకా నవ్వుతూ ఉంది. నవ్వింది చాలు కానీ నేను నిన్నొకటి అడుగుతాను, నాకు సమాధానం చెప్పు. హా, అడగండి. నేను నీ హస్బెండ్ అని నీకు తెలిసిపోయింది కదా, మరి నీకు అంతలా ఫీలింగ్స్ కలుగుతున్నప్పుడు నాతో అడ్వాంటేజ్ తీసుకోవాలనిపించలేదా? ఎందుకు అనిపించలేదు? పిచ్చ పిచ్చగా అనిపించింది. అందుకే ఒక్కోసారి నన్ను నేను కంట్రోల్ చేసుకోలేక మిమ్మల్ని హగ్ చేసుకోవడం, మీ చెంపలపై ముద్దు పెట్టుకోవడం చేశాను. అంతేకాని మీకు దగ్గర కావాలని అస్సలు అనుకోలేదు. ఎందుకంటే మనం ప్రేమతో దగ్గర కావాలి కానీ ఇలా ఫీలింగ్స్ కలిగాయన్న కోరికతో మాత్రం కాదు. అందుకే ఇందాక మీరు వాష్రూమ్లో నన్ను కిస్ చేయబోతుంటే అప్పుడు నేను కాన్షియస్లో లేకపోయినా మిమ్మల్ని కావాలని తోహేశాను అని గట్టిగా నవ్వింది. హర్షకు ఆ విషయం గుర్తొచ్చి గిల్టీతో ఏం మాట్లాడలేకపోయాడు. శ్రావ్య హర్ష దగ్గరకు వెళ్ళి అతని గుండెలపై తలపెట్టుకుని కళ్ళు మూసుకుంది. హర్ష కూడా శ్రావ్యని ఏమనకుండా తన్ను అలానే పడుకోనిచ్చి తన మనసులో, ఇందాక ఈ అమ్మాయి నన్ను ఆపకపోయి ఉంటే మేమిద్దరం ఖచ్చితంగా ఒకటైపోయేవాళ్ళం. ఎందుకంటే ఈ అమ్మాయి నాకు దగ్గరగా ఉంటే ఎందుకో నన్ను నేను కంట్రోల్ చేసుకోలేనట్టుగా ట్రాన్స్లోకి వెళ్ళిపోవడం, ఏదో ఒక పిచ్చి పని చేయడం చేస్తున్నాను. ఒకవేళ మేమిద్దరం ఒకటైపోయి ఉంటే నేను ఇక చరితను మర్చిపోయి ఈ అమ్మాయితో మూవ్ ఆన్ అవ్వడం తప్ప నాకు వేరే ఆప్షన్ ఉండేది కాదు. శ్రావ్యకి విషయం అర్థమై తనకు ఒక ఛాన్స్ వచ్చినా కూడా తనంత వీక్ స్టేజ్లో ఉండి నన్ను అడ్డుకుందే కానీ నాతో అడ్వాంటేజ్ తీసుకోవడానికి ట్రై చేయలేదు. రియల్లీ she so great అనుకుంటూ తను కూడా శ్రావ్య చుట్టూ చేతులు వేసి పడుకున్నాడు.
ఫ్లాష్ బ్యాక్ నుంచి బయటకు వచ్చిన శ్రావ్య జరిగిందంతా తనకు గుర్తొచ్చి ఒక్కసారిగా లేచి నుంచుని, వామ్మో రాత్రి ఇంత జరిగిందా? అసలు నాకేం జరిగింది? నాకెందుకు ఒక్కసారిగా ఫీలింగ్స్ పెరిగిపోయాయి? నైట్ పద్మక్క నా బ్లడ్ తీసుకుంది కదా, రిపోర్ట్స్ వచ్చే ఉంటాయి, ఒకసారి తన్ను అడుగుదాం అనుకుని పద్మ వాళ్ళ రూమ్కి వెళ్ళి అక్కడ బెడ్రూమ్లో పద్మ ఒక్కతే ఉండడం చూసి తన దగ్గరికి వెళ్ళి పద్మక్క అని పిలిచింది. కబోర్డ్లో బట్టలు సర్దుకుంటున్న పద్మ శ్రావ్య పిలుపుకు వెనక్కి తిరిగి శ్రావ్య దగ్గరికి వెళ్ళి శ్రావ్యను పట్టుకుని ఎగ్జైటింగ్గా, శ్రావ్య నైట్ ఏం జరిగింది? అంతా ఓకేనా? మీరిద్దరు ఒక్కటయ్యారా అని అడిగింది. నువ్వేం మాట్లాడుతున్నావు పద్మక్క? మేమిద్దరం ఒకటవడం ఏంటి? అసలు నాకు నైట్ ఏం జరిగింది? నువ్వు నా బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నావు కదా, రిపోర్ట్స్లో ఏం వచ్చింది? పద్మ శ్రావ్యకు అంతా చెప్పింది. అలాగే తను దీన్ని అడ్వాంటేజ్గా తీసుకుని హర్షతో మీరిద్దరూ ఒక్కటి కాకపోతే శ్రావ్యకు ప్రాబ్లం అవుతుందని చెప్పిన విషయం కూడా చెప్పింది. దాంతో శ్రావ్య, అబ్బా పద్మక్క, ఆయనతో నువ్వెందుకలా చెప్పావు? ఆయన మనసులో చరితుంది, అందుకే నువ్వు అలా చెప్పినా కూడా ఆయన నన్నేం చేయలేదు కాబట్టి సరిపోయింది. నువ్వు మా బంధం నిలపడానికే అలా చెప్పుంటావని నాకు అర్థమైంది. కానీ మేం ప్రేమతో దగ్గర కావాలి, కానీ ఈ బంధాన్ని నిలబెట్టుకోవడానికి కాదు. ఇంకా నయం, ఆయన వాష్రూమ్లో చేయబోయిన పనికి ఇంకా అలానే ఉంటే అది ఎక్కడికి దారితీస్తుందో అని ఆయన కిందకు వెళ్ళాక ఒక స్లీపింగ్ పిల్ తీసుకుని వేసేసుకున్నాను. లేదంటే నీ మాటలు విన్న ఆయన నాకు దగ్గరైనా, లేక నాకు ఫీలింగ్స్ ఎక్కువైపోయి నేను ఆయనతో ఆ విధంగా బిహేవ్ చేసినా చాలా చండాలంగా ఉండేది. దాంతో పద్మ నొచ్చుకుంటున్నట్టుగా, సారీ శ్రావ్య, నేను కావాలని చెప్పలేదు. చరిత మీద ప్రేమతో హర్ష ఎక్కడ నిన్ను వదిలేస్తాడన్న భయంతో ఇలా చెప్తేనన్నా మీరిద్దరూ ఒక్కటై ఆ బంధానికి కట్టుబడి ఉంటారని అలా చెప్పాల్సి వచ్చింది. అయ్యో అక్క, నువ్వేం ఫీల్ అవ్వకు, నువ్వు అలా చేసింది నా కోసమే కదా. ఏం పర్లేదు అక్క, నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తే నేను తాగిన డ్రింక్లో ఎవరో కావాలనే డ్రగ్ కలిపారు. బట్ నాకు ఆ డ్రింక్ పంపింది ఎవరో కాదు, మీ మరిదిగారే. వాట్? ఏమంటున్నావు శ్రావ్య? హర్ష ఎందుకు అలా చేస్తాడు? ఆయన అలా చేయరక్క. బట్ ఆయన ఒక అమ్మాయికి ఆ డ్రింక్ ఇచ్చి అది నాకు ఇమ్మన్నట్లుగా చెప్పడం నేను చూశాను. నేనేమో మా ఆయన నా మీద ప్రేమతో డ్రింక్ పంపించాడని సంబరపడిపోయి ఏం ఆలోచించకుండా తాగేశాను. అబ్బా శ్రావ్య, ఒకసారి హర్షనే ఇచ్చాడంటున్నావు, ఒకసారేమో కాదంటున్నావు. నాకేం అర్థం కావడం లేదు, నాకు కొంచెం క్లారిటీగా చెప్పు శ్రావ్య. దాంతో శ్రావ్య చరిత ఆఫీస్కి వచ్చినప్పటి నుంచి జరిగిన విషయాలు, అలానే చరిత తనతో ప్రవర్తించిన తీరు, తను మాట్లాడిన మాటలు, అలానే 2 days back ఇద్దరు ఛాలెంజ్ చేసుకున్న విషయం చెప్పింది. దాంతో పద్మ కొంచెం షాక్గా, అంటే 2 days back వరకు నీ భర్త ఎవరో నీకు తెలీదా? నువ్వు నన్ను ఆ రోజు హర్ష గురించి అడిగితే నేను వినోద్ కోసం అనుకుని తన కోసం చెప్పానా? అయ్యో సారీ శ్రావ్య, నాకు తెలియకలా చెప్పేశాను. అయినా నువ్వే చెప్పు, ఎవరైనా తన భర్తను చూపించి అతను ఎవరైనా అడుగుతుంది అనుకుంటారా? నేను అలానే అనుకుని నువ్వు వినోద్ కోసం అడిగావు అనుకుని తన కోసం చెప్పాను.
నువ్వు చెప్పింది నిజమే అక్క. అలాగే ఆ ఒక్క మిస్టేక్ వలన నేను ఆయన కనిపెట్టడానికి దగ్గరగా నాకు 1 మంత్ పట్టింది. సరే కానీ ఇప్పుడు చెప్పు శ్రావ్య, ఆ డ్రగ్ ఎవరు కలిపి ఉంటారనుకుంటున్నావు? ఇంత చెప్పాక కూడా నీకు ఇంకా అర్థం కాలేదక్క? నువ్వు నిజంగానే ఎంబీబీఎస్ చదివే పాస్ అయ్యావా? ఇంతలో ప్రణయ్ వాళ్ళ దగ్గరకు వచ్చి, కరెక్ట్గా చెప్పావు శ్రావ్య, నాకు కూడా ఒక్కోసారి ఆ డౌటే వస్తూ ఉంటుంది అని నవ్వుతూ శ్రావ్యకు హైఫై ఇచ్చాడు. శ్రావ్య కూడా ప్రణయ్ మాటలకు నవ్వుతూ ప్రణయ్కి హైఫై ఇచ్చింది. శ్రావ్య నువ్వు కూడా నవ్వుతున్నావా? అంటే మీరిద్దరూ ఒక పార్టీ అయిపోయారన్నమాట. మీరు లేకపోతే ఏంటి, నాకు మా మరిదిగారు ఉన్నారు అంది ఉడికిపోతూ. అయ్యో అక్క, అలా ఏం లేదు, కానీ నేను బావగారి మాటలకు నవ్వానంతే అంది పద్మను సముదాయిస్తున్నట్లుగా. నాకు అర్థమైందిలే, కానీ ముందర డ్రగ్ కలిపింది ఎవరో చెప్పు. దీంతో ప్రణయ్ పద్మ తలపై ఒక మొట్టికాయ వేస్తూ, శ్రావ్య అంత స్టోరీ చెప్పాక కూడా నీకు ఇంకా అర్థం కాలేదా? చరిత శ్రావ్యతో ఛాలెంజ్ చేసిన ప్రకారం బెట్లో గెలవడానికి మన చిన్నాక డ్రగ్ కలిపిస్తే అప్పుడు వాడు తాగి కంట్రోల్ తప్పి ఇద్దరూ ఒకటైపోతారు. అప్పుడు హర్షను ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి హర్ష చేత తనకు కాబోయే వైఫ్గా పరిచయం చేయించుకుందామని చరిత అనుకుంది. అంతేనా శ్రావ్య? మీరు సూపర్ బావగారు అంది శ్రావ్య నవ్వుతూ. ప్రణయ్ పద్మ వైపు తిరిగి చూసావా అన్నట్టుగా కాలు ఎగరేశాడు. అబ్బో అది సరే, అయినా మీరెప్పుడొచ్చి స్టోరీ అంతా విన్నారు అని అడిగింది పద్మ. ఎప్పుడో వచ్చానులే కానీ అని శ్రావ్య వైపు తిరిగి, ఇప్పుడు నువ్వేం చేయాలనుకుంటున్నావు శ్రావ్య అని అడిగారు ప్రణయ్. ప్రస్తుతానికి ఇంకా ఏమనుకోలేదు బావగారు. సరే, నువ్వేం చేసినా నీకేం హెల్ప్ కావాలన్నా కూడా మమ్మల్ని అడుగు, సరేనా? సరే బావగారు అని చెప్పి ముగ్గురు కింద హాల్లోకి వచ్చి పద్మ కిచెన్లోకి వెళ్తూ శ్రావ్య వస్తానన్నా కూడా వద్దులే అని చెప్పి, ఎలాగో అత్తయ్య ఉన్నారుగా, మేమిద్దరం చూసుకుంటాంలే, మీరు కూర్చుని మాట్లాడుకుంటూ ఉండండి అని చెప్పి వెళ్ళిపోయింది పద్మ. శ్రావ్య ప్రణయ్ హాల్లో సోఫాలో కూర్చుని మాట్లాడుకుంటున్నారు. కొంతసేపటికి బయటకు వెళ్ళిన హర్ష కూడా ఇంటికొచ్చి ప్రణయ్ పక్కన కూర్చుని శ్రావ్య వైపు కనీసం చూడకుండా ప్రణయ్తో మాట్లాడుతున్నాడు. శ్రావ్యకు హర్ష కనీసం తన వైపు చూడకపోవడం, తనతో మాట్లాడకుండా అలా ఇద్దరూ మాట్లాడుకోవడం చూసి కోపం వచ్చి తనకి వాళ్ళ ఫస్ట్ నైట్ రోజు హర్ష అన్న మాటలు గుర్తొచ్చి చెప్తా మీ పని అనుకుని ప్రణయ్తో, బావగారు నాకు ఒక డౌట్ అడగొచ్చా? అడుగు శ్రావ్య, ఏంటిది? బావగారు మీకు చిన్ను బన్ను అంత పెద్ద పిల్లలు ఉన్నారంటే ఎవ్వరూ నమ్మరు, అలా ఉంటారు మీరు. కానీ మీ ఏజ్ 40 అంటే నేను నమ్మలేకపోతున్నాను. వాట్, నా ఏజ్ 40యా? అలానే ఎవరు చెప్పారు నీకు? నాకు జస్ట్ 33 అంతే. అండ్ నాకు 25లోనే మ్యారేజ్ అయిపోయింది. మాకు పెళ్ళైన 1 ఇయర్కే చిన్ను బన్నులు పుట్టారు. అంతేకాని నేనేమంత ఏజ్ బార్ కాదు.
అవునా బావగారు, మరి నాకెవరో మీకు ఒక 40 అది అంతకన్నా ఎక్కువే ఉంటాయని, మీరు జిమ్ చేస్తూ ఫేస్కి క్రీమ్స్ అవి రాసి ముడతలు దాచేసి ఏసి దాచేస్తున్నారని చెప్పారు. దాంతో ప్రణయ్ కోపంగా, వాట్, ఎవరలా చెప్పిన ఇడియట్, నా ముందుకు రమ్మని చెప్తా వాడి పని. శ్రావ్య ప్రణయ్ వైపు చూడకుండా హర్ష వైపు చూసి నవ్వుతూ ఉంది. హర్షకు తన ఆ రోజు ప్రణయ్ గురించి అన్న మాటలు గుర్తొచ్చి తనకు సీన్ అర్థమై తన మనసులో, ఇది మళ్ళీ మొదలుపెట్టేసింది రాక్షసి, నేను ఆ రోజు కొన్నే అంటే ఇది ఇంకా ఎక్కువ యాడ్ చేసి మరీ చెప్తోందనుకుని శ్రావ్యను చూస్తూ తిట్టుకుంటూ చెప్పొద్దు అన్నట్టుగా వేలు చూపించి బెదిరిస్తున్నాడు. శ్రావ్య నవ్వుకుంటూ చెప్పేస్తా అన్నట్టుగా హర్ష వైపు చూసి సైగ చేసింది. అంతే, హర్ష ఒక్కసారిగా శ్రావ్య వైపు కోపంగా చూశాడు. ఆ చూపుకు భయపడిన శ్రావ్య తన మనసులో, వామ్మో ఈయనేంటి రిక్వెస్ట్ చేస్తారనుకుంటే ఇలా కోపంగా చూస్తున్నారు, ఇంకా ఎక్కువ లాగితే మనకే ప్రాబ్లం అనుకుని ప్రణయ్తో, అది బావగారు మా పెళ్ళిలో అప్పుడు నాకు మీరెవరి గురించి తెలియదు కదా, అందుకే అక్కడ ఉన్న ఒక అతన్ని అడిగితే మీ గురించి అలా చెప్పాడని కవర్ చేసింది. ఇంకా అక్కడే ఉంటే ఏమవుతుందా అని వెంటనే వాళ్ళ రూమ్కి వెళ్ళిపోయింది. హర్ష కూడా ప్రణయ్కి ఏదో పనుందని చెప్పి తను కూడా రూమ్లోకి వెళ్ళాడు. తను వెళ్ళేటప్పటికి శ్రావ్య హర్ష ఇప్పుడు తను ఏమంటాడన్న భయంతో అటు ఇటు తిరుగుతోంది. హర్ష కోపంగా శ్రావ్య దగ్గరకు వచ్చి తన చేయి పట్టుకుని తను ముందుకు లాక్కొని శ్రావ్య చేతిని వెనక్కి మెలిపెట్టాడు. ఇద్దరికీ మధ్యలో కొంచెం గ్యాప్ కూడా లేనంత దగ్గరగా ఉండడంతో శ్రావ్యకు గుండె వేగం పెరిగిపోతోంది. అలానే చెయ్యి కూడా నొప్పొస్తుండడంతో నన్ను వదలండి, చెయ్యి నొప్పెడుతోంది అని గింజుకుంటోంది. ఏంటే చాలా ఎక్కువ చేస్తున్నావు, నన్నే బెదిరించడానికి ట్రై చేస్తున్నావా, మళ్ళీ టాపిక్ అన్నయ్య ముందు ఎత్తావనుకో నేనేం చేస్తాను నాకే తెలియదు అన్నాడు కొంచెం సీరియస్గా. అబ్బా ఇంకెప్పుడు ఎత్తనులే కానీ నన్ను వదలండి స్వామి, నాకు వదలాలనిపించడం లేదు, అలాగే నేను నమ్మలేను కూడా. దీంతో శ్రావ్య ఇంక మనసులో ఇలా కాదు చెప్తా ఉండండి మీ పని అనుకుని హర్షతో ఏవండి అని సాగదీస్తూ, నైట్ ఏం జరిగిందండి, నాకు నైట్ ఏమైనా గండు చీమ కుట్టిందా, నా నడుము ఓ పక్కనంత ఎర్రగా కందిపోయింది అంది వచ్చే నవ్వు నాపుకుంటూ అమాయకంగా మొహం పెట్టుకుని. దెబ్బకు హర్ష శ్రావ్య చేతిని వదిలేసి అది అది అని ఏం చెప్పాలో తెలియక తడబడుతూ ఉంటే అప్పుడే సుశీల గారు కింద నుంచి బ్రేక్ఫాస్ట్కి రమ్మని పిలుస్తుండడంతో అమ్మ పిలుస్తుంది వెళ్ళాలని వెంటనే అక్కడి నుంచి కిందకు వెళ్ళిపోయాడు. శ్రావ్య హర్ష కంగారు తలుచుకుని నవ్వుకుని తను కూడా కిందకు వెళ్ళాక అందరూ బ్రేక్ఫాస్ట్ చేసి సోఫాలో సెటిల్ అయ్యారు. హర్ష మాత్రం ఆ విషయం గుర్తొచ్చి గిల్టీతో శ్రావ్య వైపు చూడలేకపోతున్నాడు. తన మనసులో దీన్ని గుర్తొచ్చే కావాలని అడుగుతుందా లేక నిజంగానే గుర్తులేక అడుగుతోందా అనుకుంటున్నాడు.
ఒకవేళ ఈ విషయాలన్నీ ఇప్పుడు గుర్తు రాకపోయినా తర్వాతైనా ఖచ్చితంగా గుర్తొస్తాయని వదిన చెప్పింది కదా అనుకుని పైకి చూస్తూ, దేవుడా ఈ శ్రావ్యకి ఏం గుర్తొచ్చినా పర్లేదు కానీ ఆ వాష్రూమ్లో మా ఇద్దరి మధ్య జరిగిన సీన్ మాత్రం గుర్తు రాకుండా చూసుకో దేవుడా అనుకుంటున్నాడు. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.